ఇప్పటికైనా పోలవరం-బనకచర్ల సాగునీటి ప్రాజెక్టు ప్రతిపాదనను విరమించుకోవాలని కూటమి ప్రభుత్వానికి congress పార్టీ సూచిస్తోంది. congress పార్టీ మొదటి నుండి చెబుతా ఉంది, పోలవరము బనకచర్ల ప్రాజెక్టు ఇది ఆచరణ సాధ్యం కాదు, ఇది రాష్ట్రానికి గుదిబండ అవుతుంది. telangana కు ఏ విధంగా kaleshwaram గుదిబండ అయిందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు ఈ పోలవరము బనకచర్ల గుదిబండ అవుతుంది. ఎందుకంటే దీని ఎస్టిమేటే ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఇది పూర్తయ్యే లోపల ఏ నాలుగు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్ల రూపాయలు అవుతుంది. ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్పైంది. దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది, శక్తికి మించి అప్పు ఉంది ఇప్పుడే. ఈ యొక్క పోలవరం-బనకచర్ల ప్రాజెక్టు వలన ఇక శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఇంకా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఆల్రెడీ రాష్ట్రంలో అనేక సాగునీటి ప్రాజెక్టులు నిధులు లేక పెండింగ్లో ఉన్నాయి. కొన్ని నత్తనడక సాగుతున్నాయి, కొన్ని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. అవి తెలుగుగంగ కావచ్చు, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగొండ, అన్నమయ్య, చెరుకోన, పించ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, పోలవరం, ఇవన్నీ కూడా నిధులు లేని కారణంగా నీరసించిపోయి ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో